మీ అందరికీ టర్మినల్ 2 లో ఫ్లక్కాడ డ్యూటీ ఎలా చేశానో చూపించాను కదా. ఇప్పుడు టర్మినల్ 1 లో ఎలా ఉంటుందో చూపెడతాను రండి. అంతకన్నా ముందు పీజీ వీడియో ఒకటి పెట్టాను కదా, ఆ వీడియో చూసి ఒక అన్న అయితే డైరెక్ట్ నన్ను కలవడానికి పీజీకి వచ్చాడు. అన్నదైతే మదనపల్లి అంట, ఎయిర్పోర్ట్ సిటీ డ్యూటీలు అయితే చేస్తుంటాడు. 4 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉందంట ఇక్కడ. నేను పెట్టిన పీజీ వీడియో చూసుకుంటే అయితే ఇక్కడికి వచ్చాడట.
అడ్రస్ కన్ఫ్యూజ్ అయింది, వీడియోలో ఒకలాగా ఇక్కడ ఒకలాగా ఉంటుంది కదా.
నా వీడియో చూసి ఇక్కడ వరకు వచ్చినందుకు Thank you.
ఇదే.
పదరా నాయన, ల్యాండ్ అయిపోయాడు కస్టమర్. ఈ పికప్ కి అయితే 2 బళ్ళు అయితే బుక్ చేశారండి. ఈ అన్నగారిని అయితే గుర్తెట్టుకోండి, లాస్ట్ లో మాట్లాడదాం. ఇప్పుడు మీరు చూస్తుంది టర్మినల్ 1. టర్మినల్ 2 అయితే చాలా ఈజీగా ఉంటదండి. కార్ పార్కింగ్ కి ఎంట్రన్స్ కి చాలా దగ్గరగా ఉంటది. టర్మినల్ 1 అయితే చాలా దూరంగా ఉంటది. అందుకే ఈ ఉరుకులు పరుగులు. ఫ్లక్కార్డ్ డ్యూటీ కాబట్టి ఫ్లక్కార్డ్ తీసుకోవాలి. ఫ్లక్కార్డ్ మన చేతిలో లేకపోతే కస్టమర్ కి ఎలా తెలుస్తుందండి? అవుట్ గేట్ దగ్గర ఈ ఫ్లక్కార్డ్ అట్టుకుని అలా నుంచుంటే కస్టమర్ ఆ పేరు చూసుకుని మన దగ్గరకు వస్తాడు. టర్మినల్ 1 అంటే లోకల్ కస్టమర్స్ అనుకున్నాండి, ఫారినర్స్ వచ్చారు. పికప్ అయితే అయిపోయింది. అలా సేఫ్ గా అయితే డ్రాప్ చేసేయడమే. వెళ్ళేటప్పుడు ఏమన్నా $4 వస్తే బాగుంటుంది మరి.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఇక్కడ టాక్సీ డ్రైవర్ 100% వైట్ డ్రెస్ అనేది వేసుకోవాలండి. అదే రోజు వైట్ డ్రెస్ అనేది నేను వాషింగ్ మిషన్ లో వేసానండి, అన్నకు దొరికేసాను. మన డ్రైవర్లకి అదే గుర్తింపు అని చెప్పేసి అన్న పెద్ద స్పీచ్ అయితే ఇచ్చాడు. అదే డ్రెస్ తో ఎయిర్పోర్ట్ లో అన్న అయితే అన్న రూల్స్ పెడతాడు కానీ పాటించడు, మనం పాటించాలి.